RRR మూవీతో ntr, Ram చరణ్లు ఇద్దరూ కలిసి తెరపై కనిపించి ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను కనువిందు చేశారు. ఇద్దరూ రాజమౌళి హీరోలుగా ముద్రపడ్డారు. అలాగే వీరి చిత్రాలను పరిశీలిస్తే దర్శకుడు రాజమౌళి సరైన సమయంలో వీరిద్దరికీ స్టార్డమ్ ఇచ్చి వారి కెరీర్ ముందుకు సాగడంలో కీలక పాత్ర పోషించాడు. ఇక ntr విషయానికి వస్తే హరికృష్ణ తనయుడిగా, సీనియర్ ntr మనవడిగా Film ఇండస్ట్రీకి బాలనటుడిగా పరిచయం అయ్యి నిన్ను చూడాలని మూవీతో హీరోగా తన ప్రయాణం మొదలుపెట్టాడు. అప్పట్లో ఎన్టీఆర్కు కుటుంబ పరంగా కావలసిన మద్దతు లేకపోయినా తన పట్టుదలతో అంచెలంచెలుగా ఎదిగాడు. తను నటించిన రెండవ చిత్రం రాజమౌళి మొదటి చిత్రమైన స్టూడెంట్ నెంబర్ 1 హిట్గా నిలవడంతో ntr ఇక వెనుతిరిగి చూసుకోలేదు. ఇప్పటి వరకు రాజమౌళి ఎన్టీఆర్తో స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, యమదొంగ, RRR చేయగా రామ్ చరణ్తో మగధీర, RRR చేశారు. వివి వినాయక్ దర్శకత్వంలో ఫ్యాక్షన్ నేపథ్యంలో వచ్చిన ఆది చిత్రం బ్లాక్ బస్టర్గా నిలవడంతో కేవలం 19 ఏళ్లకే ntr మాస్ హీరోగా విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నాడు. అప్పట్లో ఎన్టీఆర్కు ఎంత క్రేజ్ వచ్చిందంటే టాప్ హీరోలను సైతం ఛాలెంజ్ విసిరేంత స్థాయికి. అప్పట్లో ఇంద్రా చిత్రం షూటింగ్ చివరి దశలో ఉండగా ntr దర్శకుడు బి గోపాల్ కాంబినేషన్లో అల్లరి రాముడు షూటింగ్ మొదలైంది. బి గోపాల్ అల్లరి రాముడు షూటింగ్తో బిజీగా ఉండడంతో ఇంద్రా సినిమాలో ఎక్కువ శాతం చిరంజీవి దర్శకత్వంలోనే రూపొందింది. ఆపై రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్తో చేసిన సింహాద్రి చిత్రం ఇండస్ట్రీ హిట్గా నిలిచి ఎన్టీఆర్కు చిన్న వయసులోనే స్టార్డమ్ తెచ్చిపెట్టింది. ఇక అక్కడ నుండి హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా తన మార్కెట్ పెంచుకుంటూ పోతున్నాడు. తనకన్నా 2 సంవత్సరాల చిన్నవాడైన ram charan మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా Telugu తెరకు పరిచయమయ్యాడు. ram charan తొలి చిత్రం పూరి జగన్నాథ్ దర్శకత్వంలో చిరుతతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి అభిమానుల అంచనాలను అందుకున్నాడు. తన కెరీర్లో రెండవ చిత్రం మగధీరతో ఇండస్ట్రీ హిట్ కొట్టి స్టార్డమ్ తెచ్చుకున్నాడు. ntr, Ram చరణ్ల రెండవ సినిమాలు రాజమౌళి దర్శకత్వంలో రావడం యాదృచ్ఛికమే. అప్పట్లో హీరోలు మరియు దర్శకులు తమ రెండవ సినిమాలు ఫ్లాప్ అవుతాయనే సెంటిమెంటును ram charan, ntr, రాజమౌళి ముగ్గురు దాటేశారు. ntr ఇప్పటి వరకు 29 సినిమాలలో నటించారు. వాటిలో 3 బ్లాక్ బస్టర్స్, 9 హిట్లు, 3 చిత్రాలు యావరేజ్గా నిలిస్తే ram charan ఇప్పటి వరకు 14 చిత్రాలలో నటించారు. వాటిలో 3 బ్లాక్ బస్టర్లు, 2 హిట్లు, 3 చిత్రాలు యావరేజ్గా నిలిచాయి. ntr త్వరలో దేవరా సినిమాలో ram charan శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్తో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయనున్నారు.